గుడ్ మార్నింగ్ అండి. Welcome to my channel. ఈరోజైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ నా బాబుని చూసుకుంటూ నేను ఎలా వంటలు చేస్తానో చూడండి. ఇక మార్నింగ్ వచ్చేసరికి అయితే నేను జీలకర్ర వాటర్ అయితే తాగుతాను రోజు. అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా తింటాను మార్నింగ్. జీలకర్ర వాటర్ అండ్ డ్రై ఫ్రూట్స్తో అయితే స్టార్ట్ అయింది. తినేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఫస్ట్ దోశ అయితే వేస్తాను. ఫస్ట్ బాబుకి అయితే వేసిస్తాను. బాబుకి ఇలా స్పాంజీగా ఉండేటట్టు చిన్న చిన్న దోశలు అయితే రెండు వేసిస్తాను. ఏమైందంటే ఒకసారి డాక్టర్ని కలిస్తే అన్నారు, ఎట్లాగో మిల్క్ సరిపోతుంది, పాలు సరిపోతున్నాయి కదా అనేసి ఇలాంటి ఫుడ్స్ పెట్టకుండా ఉండొద్దు, ఇలాంటి ఫుడ్స్ కూడా పెట్టాలి. ఓన్లీ పాలు, తల్లి పాలు తాగడం వల్ల అనోమియా అనేది వస్తుంది పిల్లలకి, ఇలాంటి ఫుడ్ కూడా ఇవ్వాలి, ఏదైనా ఒకటి చేసి పెట్టాలి అనేసి అన్నారు. నేను స్టార్టింగ్లో ఉగ్గైతే చేశాను. తర్వాత అయితే ఇలా చిన్న ఒకసారి ట్రై చేద్దాం దోశ తింటాడా అనేసి ట్రై చేశాను. నేను సిక్స్ మంత్స్ నుంచే ఇలా టిఫిన్స్ పెట్టడం కూడా బాబుకైతే అలవాటు చేశాను. రోజైతే టిఫిన్స్ అంటే మంచిగా తింటాడు. కొంచెం రైస్ వరకు వచ్చేసరికి చాలా ఇబ్బంది పెడతాడు. అండ్ రోజు ఒక ఎగ్ కూడా పెడతాను బాబుకి. అండ్ ఇక మా కోసం అయితే చట్నీ చేసుకుంటున్నాను. మా వారికి లేట్ అవుతుంది అంటున్నారు. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా దోశలు కూడా వెయ్యాలి. ఇంకా పక్కన బాబు ఏమో ఆడుకుంటున్నాడు. నేను ఇక్కడ దోశ వేస్తాను, అక్కడ ఆడుకుంటూ ఆడుకుంటూ ఒకటేసారి కింద పడ్డాడన్నమాట. ఇక వాడిని కొద్దిసేపు మళ్ళీ ఆఫ్ చేశాను. ఆఫ్ చేసి బాబుని చూసుకొని మళ్ళీ అయితే దోశ వేయడం స్టార్ట్ చేశాను. ఇంకా మా వారు అయితే ఫ్రెష్ అయ్యి అయితే వచ్చారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ అయితే చేయాలన్నమాట. టిఫిన్ చేశాక చూడాలి. ఇంకా బాబుని మేనేజ్ చేసుకుంటూ ఇద్దరం కలిసి టిఫిన్ చేయాలంటే చాలా కష్టం. ఇంకా ఒకరం టిఫిన్ చేస్తాం, ఒకరం బాబుని పట్టుకోవడమే అవుతుంది. ఒకరం తినేసిన తర్వాత ఒకరం అయితే తినేస్తాము. మేమైతే టిఫిన్ చేసినాక టీ తాగడం అయితే అలవాటు. చాలామంది మార్నింగ్ లేవగానే టీ అయితే తాగుతారు. అలా తాగొద్దంట. ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చైనా టీ అయితే తాగాలట. ఇక మళ్ళీ అంట్లన్నీ ఎలా అయిపోయాయి, స్టవ్ అంతా ఆగమైపోతుంది. మళ్ళీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. బాబునైతే కొద్దిసేపు పడుకోబెట్టాను. పడుకోబెట్టేసి అయితే ఇక నా వంట అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. ఇక బాబు వచ్చేసరికి బాబు పడుకున్నా కానీ నాకు ఏమవుతుందంటే నేను తొట్టెలో పడుకోబెడతా బాబుని. బాబు ఏం చేస్తాడు, లేచిండంటే ఏడవడం అలాంటివి ఏం చేయడు. డైరెక్ట్ కూర్చొని పైకి లేస్తూ ఉంటాడు. అది ఏమైతే ఇటు అటు అనే ఉయ్యాల అనేది అటు ఇటు అయినా కానీ కింద పడతాడన్నమాట. అందుకే నేను బా వంట చేసుకుంటూ నిమిషం నిమిషానికి వచ్చి అయితే బాబుని చూసుకుంటూ వెళ్తూ ఉండాలి. అలానే ఉండి వంట చేసుకోవడానికి అస్సలు కుదరదు. మా వారు ఉంటే మా వారు చూసుకుంటారు, నేను వంట చేసుకుంటాను. ఆయనకు కుదరని రోజైతే అటు ఇటు తిరుగుతూ వంట చేసుకోవాలి. ఇక ఫైనల్గా బెండకాయ ఫ్రై అయితే కూడా అయింది. ఇంకా ఎగ్స్ అయితే బాయిల్ చేశాను, త్రీ ఎగ్స్.
అండ్ ఆఫ్టర్‌నూన్ లంచ్ కూడా అయిపోయింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి నైట్‌కి చపాతీ అయితే ప చేస్తున్నాను, పక్కకు పెట్టాను. ఫస్ట్ బాబుకైతే ఎగ్ అయితే ఇలా చిన్న చిన్నగా స్మాష్ చేసి తినిపిస్తాను, తింటాడనమాట. నైట్ ఎగ్ పెట్టేసి ఇక మేము చపాతీ తినేసాం. ఇక మళ్ళీ గందరగోళంగా అయిపోయింది. అంతా క్లీన్ చేసి నైటే పెట్టుకున్నాను. ఇక మార్నింగ్ ఫ్రీగా ఉంటుందని. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. బాయ్.